1,05,000 కోట్లు అవుతుంది దగ్గర దగ్గరగా.
అవును. హ్మ్. హ్మ్.
మరి ఇది ఎట్లా సాధ్యం?
హ్మ్.
21 సారీ ఆ రేంజ్లో దగ్గర దగ్గరగా రైతులకి 10 లక్షల మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ప్లస్ రైతు కూలీలకు కూడా రైతు భరోసా ఇస్తామన్నారు కదా, అదే 20,000 రూపాయలు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రైతులు 10 లక్షల మంది ఉన్నారు.
హ్మ్. అవును.
కౌలు రైతులకు కూడా అన్నారు.
హ్మ్.
కౌలు రైతులు ఇంకొక 30-40 లక్షల మంది ఉన్నారు.
హ్మ్.
అంటే 40 లక్షలు ప్లస్ అదో 10, 50 లక్షల మంది.
హ్మ్.
50 లక్షలు ఇంటూ 20,000 ఎంత అయిపోయింది?
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడే 1,00,000 కోట్లు అయిపోట్లా.
అయిపోతుంది. అవును. ఎక్కడి నుంచి తెస్తారు? హ్మ్.
50 లక్షలు ఇంటూ 20,000 ప్రతి ఏడాది
హ్మ్. హ్మ్. అంటే ఏడాదికి ఇప్పుడు 1,50,000 కోట్లు ఉండాలి. అంతే కదా! 1,50,000 కోట్లు ఉంటే ఈ పథకాలన్నీ అమలవుతాయి.
దగ్గర దగ్గర. ఇది కాకుండా నిరుద్యోగ భృతి, మనకి ఈ అందరూ ఉపాధి పొందుతూ ఉంటారు, కానీ ఈఎస్ఐ పిఎఫ్ రావు.
హ్మ్. హ్మ్. 3,000 రూపాయలు. హ్మ్. హ్మ్.
అవి రానప్పుడు వాళ్ళందరూ కూడా నిరుద్యోగుల కింద లెక్క.
అవును. నిరుద్యోగుల కిందే లెక్క. హ్మ్.
అట్లాంటి వాళ్ళు రాష్ట్రంలో 20 లక్షల మంది ఉన్నారు.
హ్మ్.
ఇంటూ 3,000 నెలకు 600 కోట్లు వాళ్ళకి ఇవ్వాలి అక్కడ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇక జీతాలు ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి పెన్షన్ అన్నారు కదా, ఇది 50 సంవత్సరాలకే పెన్షన్ అన్నారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
50 సంవత్సరాలకే పెన్షన్ అంటే వీళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే దగ్గర దగ్గరగా ఒక 42 లక్షల మంది ఉంటారట కొత్తగా యాడ్ అయ్యేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
42 లక్షలు ఇంటూ వాళ్ళకొక 4,000 ఇవ్వాలి.
హ్మ్.
ఇది అసలు ఎక్కడన్నా మనకి దగ్గరగా కనిపించే లెక్క ఏదైనా ఉందా?
హ్మ్. అదే ఒక అతి పెద్ద గుదిబండ ఇప్పుడు చంద్రబాబు.
గుదిబండ కూడా కాదు అసలు.
హ్మ్. హ్మ్.
నేలలో మనం శిల వేసుకుని పాతుకున్నా కూడా ఏం చేయలేని పరిస్థితి.
హ్మ్. హ్మ్.